నర్సీపట్నంలో ఉమా నారాయణ ఫంక్షన్ హాల్ మరియు విడిదిల్లు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సరికొత్త హంగులతో, కని విని ఎరగని రీతిలో, అత్యాధునిక టెక్నాలజీతో, అద్భుతమైన ఇంటీరియర్స్ తో అన్ని శుభకార్యాలకు ఉమా నారాయణ ఫంక్షన్ హాల్. ఈ సందర్భంగా ఫంక్షన్ హాల్ ఇంట్రడక్షన్ మీట్ ఈ నెల అనగా ఆగస్టు ముప్పయో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఏర్పాటు చేయబడింది. మరి మా అడ్రస్ ఐదు రోడ్ల జంక్షన్, సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కన, కేడీపేట road, Narsipatnam five three one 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 six. కావున మీరెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి.